సూర్యుడు ఉదయించగా చిన్న గ్రామం కొత్త రోజును ఆహ్వానిస్తోంది. ఇంటి ముందు కూర్చొని హరీష్ చెప్పులు కుట్టుతూ జీవనం సాగిస్తున్నాడు. అతని ముఖంపై చెమట చుక్కలు, కాని కళ్లలో నిబద్ధత మెరుస్తోంది.
గ్రామస్తులు తమ పాడైన చెప్పులు తెచ్చి హరీష్కి ఇస్తూ ఉంటారు. సాయంత్రమైనా కూడా హరీష్ తన పనిని ఆపడం లేదు. రోజు చివరలో కొద్ది నాణేలు లెక్కపెడుతూ తృప్తిగా చిరునవ్వు చిందిస్తాడు. తన ఇంటిలో ఉన్నది కేవలం నిజాయితీ, శాంతి మరియు తల్లి జ్ఞాపకాలు.
అలా ఉండగా ఒకరోజు ఇంటికి వెళ్ళగా అతని గడప వద్ద ఒక సంచి కనిపించింది. సంచి తెరిచి చూడగా బంగారు నాణేలు మెరుస్తూ అతన్ని ఆశ్చర్యపరిచాయి. అతని మనస్సులో తర్కం మొదలైంది. నిజాయితీనా లేదా సౌఖ్యమా?
తల్లి మాటలు గుర్తొచ్చాయి. నిజమైన ధనం స్వచ్ఛమైన మనసే అని. తన మనసు దృఢం చేసుకుని సంచిని తిరిగి ఇవ్వాలని గ్రామ పెద్ద ఇంటివైపు వెళ్ళాడు. ఇది నాది కాదు సార్, యజమానికి చెందింది అన్నాడు.
తప్పిపోయిన సంచిని వెతుక్కుంటూ ఒకతను ఆందోళనతో వచ్చాడు. హరీష్ ఆ సంచిని అందించగా వ్యాపారి కళ్లల్లో కృతజ్ఞత మెరిసింది. వ్యాపారి బహుమతి ఇవ్వగా హరీష్ అది నా కర్తవ్యం అన్నాడు. అందరూ తన నిజాయితీని ప్రశంసిస్తూ నిలబడ్డారు. హరీష్కు వ్యాపారి ఒక చిన్న దుకాణం బహుమతిగా ఇచ్చాడు.
ఇప్పుడు హరీష్కి దుకాణముంది. పేద బాలుడికి చెప్పులు ఉచితంగా ఇచ్చాడు. అందరూ హరీష్ నిజాయితీని గుర్తించారు. సాయంత్రం దుకాణం సంతోషంగా మూచివేస్తున్నాడు. గ్రామ పెద్ద పిల్లలతో హరీష్ డబ్బులో పేదవాడు, కాని మనసులో ధనవంతుడు అని చెప్పాడు.